ఇది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి పిల్లల ఫీవర్ విషయంలో. చాలామంది ఫీవర్కు dengue ఫీవర్ కూడా వైరల్ ఫీవరే కదా సార్, మరి ఎలా మామూలు ఫీవర్కు దీనికి ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలంటే, dengue ఫీవర్ కూడా వైరల్ ఫీవర్ కాబట్టి ఫస్ట్ హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. మామూలుగా వైరల్ ఫీవర్లో కూడా హై గ్రేడ్ ఫీవర్ వచ్చి తగ్గిపోతుంది. మామూలుగా అయితే వైరల్ ఫీవర్లో ఏమవుతుంది, ఫీవర్ తగ్గిపోయిన తర్వాత పిల్లవాడు యాక్టివ్గా అవుతాడు, ఆకలి పెరుగుతుంది, ఉత్సాహంగా తయారవుతాడు మూడో రోజు కానీ నాలుగో రోజు. అదే dengue జ్వరంలో ఏమవుతుందంటే ఫీవర్ తగ్గిపోయిన తర్వాత మనం ఫీవర్ తగ్గిపోయిన తర్వాత గమ్మనైపోతాం, తప్పండి. ఫీవర్ తగ్గిపోయిన తర్వాత ఏమవుతుందంటే పిల్లవాడు మబ్బుగా తరగడం, ఆకలి మందించడం, నీరసంగా ఉండడం, మగతగా ఉండడం, వాళ్ళ మదర్ని విడవకుండా అలాగే చంకలోనే ఉంటాడండి. ఎక్కువగా క్రాంకీగా ఉండడు బేబీ, ఎక్కువగా క్రాంకీగా ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడండి. జ్వరం తగ్గిన తర్వాత చర్మంపై ఎర్రటి ర్యాషెస్ వచ్చినా, కళ్ళవాపులు కాళ్ళవాపులు వచ్చినా, ముక్కులో నుండి చెవిలో నుండి కానీ మూత్రంలో కానీ మలంలో కానీ రక్తం వస్తుందా, కడుపు ఉబ్బరం ఉన్నా, కడుపు ఎక్కువగా నొప్పిస్తున్నా, వాంతులు ఎక్కువగా అవుతున్నా ఫీవర్ తగ్గిన తర్వాత ఖచ్చితంగా ఇవి dengue యొక్క అనుమానిత లక్షణాలుగా భావించి ఖచ్చితంగా చిన్నపిల్లల డాక్టర్ని కలవాలండి. dengue జ్వరం యొక్క లక్షణాలు, ఏ సమయంలో మనం హాస్పిటల్లో చేరాలనే వీడియో ముందు చేసండి. అలాగే dengue జ్వరంపై అపోహలు ఏమేమి ఉన్నాయనేది కూడా ఒక వీడియో చేసండి, దాని డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని గురించి కూడా దయచేసి ఆ రెండు వీడియోలు కూడా తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు మీ పిల్లలకు ఉపయోగకరమైనదని మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.